ఇక బీజేపీలో ఒక మీటింగ్ పెట్టారు, వికసిత్ భారత్ అని. భారతదేశం వికసిస్తుందట. మరి చెప్పాలి, ఎవరెవరు పాల్గొనలేదు చూద్దాం. ఈటెల రాజేందర్ పాల్గొన్నాడు, విద్యాసాగర్ రావు, కిషన్ రెడ్డి, లక్ష్మణు, ఇంకా అల్లోలో తెలియదు. వికసిత్ భారత్ సభలో చేతులు కలిపి అభివాదం చేస్తున్న ప్రభాకర్, ఎన్విఎస్ ప్రభాకర్ కావచ్చు, ఉప్పల్ మాజీ శాసనసభ్యుడు, ఏవిఎన్ రెడ్డి, ఈటల రాజేందర్, విద్యాసాగర్ రావు, సునీల్ బన్సల్ రాష్ట్ర ఇన్ఛార్జి, కిషన్ రెడ్డి, లక్ష్మణ్, చంద్రశేఖర్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అంజిరెడ్డి ఎమ్మెల్సీ. వీళ్ళంతా ఏం చేస్తారు? వికసిత్ భారత్, భారత్ వికసిస్తుంది. వీళ్ళు నిలబడ్డోళ్ళు ఎవరన్నా భారత్ వికసిస్తుందని చెప్పాలి. వీళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు, ఎంపీలుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళు పనిచేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో నిజంగా పేదల జీవితం వికసిస్తుందా? మనిషి యొక్క సగటు ఆదాయం పెరిగిందా తగ్గిందా? మనిషి యొక్క ఆదాయం సగటు పెరిగితే వాళ్ళ జీవన విధానంలో మార్పులు వచ్చినాయా? జీవన విధానం పెరిగిందా తగ్గిందా? ఒక రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రమే తీసుకోండి, నరేంద్ర మోడీ రాకముందుకు పేదల యొక్క భవిష్యత్తు, పేదల యొక్క జీవితం ఎట్లా ఉందో ఇప్పుడు కూడా కొన్ని ఊర్లలో, కొన్ని జిల్లాలలో అట్లే ఉంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశం తీసుకుంటే అట్లే ఉంది. జీవన విధానంలో, జీవన ప్రమాణంలో మార్పు రాలేదు. వాడు అప్పుడు ఏమో అదే తిన్నాడు, ఇప్పుడు కూడా గదే తింటుండు. అప్పుడు ఏ ఇంట్లో ఉన్నాడో ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నాడు. అప్పుడు విలాసవంతమైన జీవితం లేదు, ఇప్పుడు గదే విలాసవంత జీవితం లేదు. అప్పుడు కారు లేదు, ఇప్పుడు కారు లేదు. అప్పటి ఇల్లే ఇప్పుడు కురుస్తుంది, అప్పటి ఇల్లే ఇప్పటికి శిథిలావస్థకు వచ్చింది. అప్పుడు ఉన్నటువంటి వసతులు ఇప్పుడు రోజు రోజుకు తగ్గిపోతున్నాయి. మరి భారత్ ఎట్లా వికసించిందో ఈటల రాజేందర్ చెప్పాలి. నరేంద్ర మోడీ ప్రవేశపెడతాడు, ఆయనకు మనసులో ఏది వస్తుంది, వికసిత్ భారత్ అని, చైతన్య భారత్ అని ఇవన్నీ పెడుతుంటాడు. మరి కింది స్థాయిలో ఇంప్లిమెంట్ అవుతున్నాయా, ఇంప్లిమెంట్ అయితలేవా? ఈ జనాల దగ్గరికి వికసిత్ భారత్ అని తీసుకుపోతే ఏమైనా అంటారా, మమ్మల్ని ప్రశ్నిస్తారా అనేటువంటి జ్ఞానం అన్న ఈ నాయకులకు ఉండాలి కదా. వికసిత్ భారత్ ఏడుందో చూపెట్టాలి కదా. ఈటల రాజేందర్ అనే కాన్స్టిట్యున్సీలో, మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఎంతమంది పేదల బ్రతుకులు మారినాయో చెప్తాడా? హుజురాబాద్లో గతంలో శాసనసభ్యుడిగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు కదా. హుజురాబాద్ విషయంలో ఎంతమంది మారిర్రు నరేంద్ర మోడీ వచ్చిన కాంచెల్లి? వికసిత్ భారత్ కాదు, వికసిత్ హుజురాబాద్ చూపెట్టు ఒకసారి, వికసిత్ మల్కాజ్గిరి చూపెట్టు.
కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నాడు రెండోసారి మూడోసారి. మరి ఏడ తెలంగాణ రాష్ట్రం వికసిత తెలంగాణగా మారిందా? ఇట్లా గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రాలు వికసించకపోతే భారతదేశం ఎట్లా వికాస్ భారత్గా మారుతుంది, వికసిత్ భారత్గా మారుతుంది చెప్పాలి. చెప్పుకోవడానికి వికసిత్ భారత్ తప్ప ఒక్కసారి జనాల దగ్గరికి పోయి చూడుర్రి, వాళ్ళ బాధలు, వాళ్ళు ఏం తింటున్నారు, ఏం తింటలేరు, వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, వాళ్ళ జీవన విధానం ఏంది, ఎంత ఉపాధి కల్పించారు, ఎన్ని ఉద్యోగాలు వేసిర్రు, ఎంత పేదరికాన్ని పోగొట్టిర్రు, ఎంత దారిద్ర్యాన్ని పోగొట్టిర్రు. ఒక్కసారి మీరు జనాల దగ్గర పోయి చూడుర్రి. మీరు మీరే పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని మీరు మీరే జబ్బలు దరుచుకొని మీరు మీరే గొప్పలు చెప్పుకొని నరేంద్ర మోడీ అక్కడ చెప్పగానే ఇక్కడ ఇంప్లిమెంట్ చేసినాం, భారతదేశంలో ఒక్క పేదోడు లేడు అనే ఫీలింగ్కు మీకు మీరే వస్తే అది మూర్ఖత్వమే అవుతుంది. జనాల దగ్గరికి పోయి ఒక్కొక్క ఊరికి పోండి, ఏదైనా ఒక ఊరు ఎంచుకోండి. వికసిత్ భారత్ కింద ఒక్కొక్క ఎమ్మెల్యే, మీ బీజేపీలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్సీలు ఒక ఊరికి పోయి ఏమన్నా నరేంద్ర మోడీ రాకముందుకు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఆ ఊర్లో ఒక పేదోని బతుకు ఏమన్నా వికసించిందా ఒకసారి చూడండి, అప్పుడు తెలుస్తుంది మీకు వికసిత్ భారత్ అర్థం.